దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడు మాట్లాడుతూ చిల్లర రాజకీయాలు భ్యారస్ నాయకులు మానుకోవాలన్నారు అగర్పేట భూంపల్లి మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దుబ్బాక బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పాతూరి వెంకటస్వామి గౌడ్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులతో కలిసి విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుబ్బాక శాసన సభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ హైడ్రాతో హైడ్రామా చేస్తుందని చెప్పడం సిగ్గుచేటని హైదరాబాద్ లోని దుర్గం చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంకు హైడ్రా నోటీసులు ఇస్తే ప్రభాకర్ రెడ్డి హైరామా పడుతున్నారని చేశారు కౌశిక్ రెడ్డి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని తెలిపారు హరీష్ రావు డ్రామాలు షురు చేశారన్నారు రెండు నుండి రెండు వరకు ముప్పై మంది శాసన సభ్యులను మీ పార్టీలోకి తీసుకొని వారిలో కొందరికి మంత్రి పదవి ఇచ్చింది మీరు కాదా అని ప్రశ్నించారు పార్టీ ఫిరాయింపుల గురించి బిఆర్ఎస్ మాట్లాడడం చూస్తుంటే ప్రజలు నవ్వుకుంటున్నారన్నారు శాసనసభ్యులు కొత్త ప్రభాకర్ రెడ్డి గారు హైడ్రాతో హైడ్రామా చేస్తుండ్రు హైడ్రాతో హైడ్రామా కాదు ప్రభాకర్ రెడ్డి గారు మీరు హైడ్రాతో హైరాన్ అవుతున్నారు ఎందుకంటే దుర్గం చెరువులో హైదరాబాద్లో మీరు నిర్మించినటువంటి మీ క్యాంప్ కార్యాలయం ఏదైతే ఉన్నదో దానికి నోటీసులు రాగానే మీరు హైరాణా అవుతూ ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే హైదరాబాద్లో హైడ్రాతో కబ్జా చేసిన గుంటలు కానీ చెరువులు కానీ నాళాలు కానీ కబ్జా చేసిన వాటిపైన చర్యలు తీసుకుంటే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తున్నది ప్రభుత్వము ప్రజలలో నాటుకపోతుందని చెప్పేసి దురుద్దేశంతో ఈరోజు కౌశిక్ రెడ్డి అనే శాసనసభ్యుడితోటి అతని చిల్లర మాటలతోటి ఈరోజు రచ్చ చేస్తూ ఉన్నారు హరీష్ రావు గారు మాట్లాడుతూ ఈ తెలంగాణ తీసుకొచ్చిన మేము మాకు బాధ్యత ఉన్నది తెలంగాణ మీద బాధ్యత ఉన్నది మేము అభివృద్ధి చేసినామని మాట్లాడుతున్నారు అయ్యా తెలంగాణ తెచ్చింది నువ్వు కాదు నాలుగు కోట్ల మంది ప్రజలు ఈ తెలంగాణ కావాలని ఆక్ష ఆకాంక్షించి కొట్లాడినారు దాంట్లో కొట్లాడిన దాంట్లో మేము కూడా భాగస్వాములైనం ఇచ్చింది మాత్రం కాంగ్రెస్ పార్టీ అని గుర్తుపెట్టుకోవాలని సందర్భంగా తెలుస్తా ఉన్నాం మీరు ఒక్కటే మీరు బాధ్యత గురించి మాట్లాడుతున్నారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినామని మిగులు బడ్జెట్ ఉన్న ఈ రాష్ట్రం ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల్లోకి నెట్టింది మీరు కాదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం మిగులు బడ్జెట్ ఉన్న రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు వేసింది పోయి మీరు ప్రాజెక్టుల పేరుతోటి చెరువుల కబ్జాల పేరుతోటి డ్రామాలు సురువు చేసింది మీరు కాదా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం ఇవాళ మళ్ళా మీరు కొత్తగా డ్రామా వ్యవస్థలు సురు చేసినారు ఉద్యమం సమయంలో ఏ విధంగానైతే ప్రజలు రెచ్చగొట్టే విధంగా కార్యక్రమాలు చేసినో ఈ రోజు కూడా అలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఇదంతా ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు మీరు పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతూ ఉన్నారు రెండు వేల పద్నాలుగు నుంచి మొదలు పెడితే రెండు వేల ఇరవై మూడు వరకు బీఆర్ఎస్ పార్టీ ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలను మీ పార్టీలో జయిన్ చేసుకునేది వాస్తవం కాదా పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడే నైతిక హక్కు మీకు ఉన్నదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం మీరు ఒక్కటే దృష్టిలో పెట్టుకొని మా పనిచేయండి పేద ప్రజల కోసం సంక్షేమం కోసం కాంగ్రెస్ పార్టీ మీరు మీరు ఏదైతే మిగులు పడితే రాష్ట్రాన్ని కుక్క దింపిన ఇస్తారాగా చేసి ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం భిన్నం చేసిర్రో ఆర్థిక వ్యవస్థను సర్దుబాటు చేసుకుంటూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ దాని సంక్షేమంని దృష్టిలో పెట్టుకొని వారి కోసమే కష్టపడుతున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ రైతులకు కూడా రుణవా చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీకి పేరొస్తుందని చెప్పేసి మీరు చిల్లర రాజకీయాలు తెరలే ఇది ప్రజలంతా గమనిస్తా ఉన్నారు రాబోయే రోజుల్లో కూడా ప్రజలు మిమ్మల్ని బొందగట్టడానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తా ఉన్నారు

ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడా కమాన్ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో